ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమంది వయసులో ఉన్నప్పుడు స్నేహితుల ద్వారా కాస్త ఆల్కహాల్కి అప్పుడప్పుడు అకేషన్కని, ఎంజాయ్మెంట్కని, కాస్త పార్టీల్లో, ఫంక్షన్స్లో, వీకెండ్స్లో కాస్త కంపెనీ ఇస్తూ తాగటం నేర్చుకుంటారు. అది అప్పుడప్పుడు కొద్దిగా తాగినప్పుడు లివర్ దాన్ని హ్యాండిల్ చేయగలుగుతుంది. మనసు బాగోనప్పుడు, మానసిక ఒత్తిడి ఎక్కువైనప్పుడు, కొన్ని రకాల ఒడిదుడుకులు కానీ ఆర్థికమైన ఇబ్బందులు కుటుంబంలో ఎదురైనప్పుడు మనసు కంట్రోల్ తప్పుతుంది. అలాంటప్పుడు ఆ మానసిక ఒత్తిడిని జయించడానికి, కాస్త నిద్ర లేమి సమస్య నుంచి బయటపడటానికి ఈ అలవాటైన ఆల్కహాల్ని నిత్యం తాగటం అనేది చేస్తారు. ఎక్కువ మోతాదులో తాగటం చేస్తుంటారు. అది కొన్ని రోజులకు ఒక వ్యసనంగా మారిపోయి ఇక ప్రతిరోజు 3 పూట్ల భోజనం వలె ఆల్కహాల్ కూడా తప్పనిసరిలా అలవాటైపోతుంది. అలా ఆల్కహాల్ని ఎక్కువగా వాడేవారికి ఇది పొట్టా ప్రేగుల నుంచి లివర్లోకి వెళుతుంది ఫస్ట్, తర్వాతే బ్లడ్లోకి వెళుతుంది అనమాట. బాడీ అంతా సర్క్యులేట్ అవ్వడానికి ముందు వయా లివర్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఈ ఆల్కహాల్ లివర్ సెల్స్ లోపలికి వెళుతుంది. ఈ లివర్ సెల్స్ కొంత హ్యాండిల్ చేస్తాయి, అప్పుడప్పుడు తాగితే హ్యాండిల్ చేయగలుగుతాయి. కానీ నిత్యం తాగినప్పుడు, మోతాదు కొద్దిగా మించి తాగుతున్నప్పుడు లివర్ సెల్స్ లోపలికి వెళ్ళిన ఈ ఆల్కహాల్ లివర్ సెల్లలో ఉండే సైటోప్లాజం అంటారు. ఈ సైటోప్లాజంని ఎలా చెప్పొచ్చు అంటే, ఇంజిన్ లోపల ఇంజిన్ ఆయిల్ ఎలా ఉంటుంది, ఇంజిన్ స్మూత్గా తిరగటానికి, అట్లాగే కణము లోపల ద్రావకమే సైటోప్లాజం అంటారు. ఈ సైటోప్లాజం అనేది హెల్దీగా ఉంటేనే అందులోనే ఇవన్నీ తేలి ఆడుతుంటాయి. కణం లోపల డిఎన్ఏ, ఆర్ఎన్ఏ, న్యూక్లియస్ కానీ, మైటోకాండ్రియన్లు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట, లైసోజోమ్స్ కానీ ఇవన్నీ. ఈ సైటోప్లాజం దెబ్బతిందంటే కణం లైఫ్ దెబ్బతిన్నట్టే. అందుకని కణం బలహీనమైపోతుంది, కణం రోగగ్రస్తంగా మారుతుంది. ఈ ఆల్కహాల్ కణం లోపల ఉండే సైటోప్లాజంను పాడు చేయటం మొదలెడుతుంది రోజు తాగేవారికి. ఈ సైటోప్లాజం డ్యామేజ్ అవ్వకుండా ఉంటే కణం లైఫ్ హెల్దీగా ఉంటుంది, లివర్ సెల్స్ కూడా డ్యామేజ్ కాకుండా ఉంటాయి. ఆల్కహాల్ వల్ల సైటోప్లాజం డ్యామేజ్ నుంచి రక్షించడానికి తోటకూర విత్తనాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. మరి తోటకూర విత్తనాల్ని మనం ఉపయోగించటం వల్ల ఇందులో ఏముంటాయి అని చెప్పటం జరిగిందంటే, ఈ తోటకూర విత్తనాల్లో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ముఖ్యంగా 4-5 రకాలు ఉన్నాయి. అవి 1 టానిన్స్, 2 యాస్కార్బేట్, 3 గ్లూటాథియోన్, 4 యుబిక్వినాల్, 5 కెరోటినాయిడ్స్. ఈ 5 రకాల కెమికల్ కాంపౌండ్స్ ఉండటం వల్ల తోటకూర విత్తనాలు ఎక్కువ మోతాదులో ఉంటాయట. ఇవి లివర్ సెల్స్లో సైటోప్లాజంని ఆల్కహాల్ డ్యామేజ్ చేయటాన్ని, ఆ సైటోప్లాజం లివర్ సెల్స్లోంచి కారిపోకుండా రక్షించటానికి ఈ తోటకూర విత్తనాలు, ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఈ రకంగా ఉపయోగపడుతున్నాయి. అంటే సైటోప్లాజంని హెల్దీగా ఉంచేటట్టు, లివర్ సెల్స్లోంచి ఆ సైటోప్లాజం లీక్ అయి కారిపోకుండా ఉండేటట్లుగా ఇవి చేస్తున్నాయట. మరి ఈ రకమైన పరిశోధన చేసి నిరూపించిన వారు 2011వ సంవత్సరంలో National University of San Luis Argentina వీళ్ళు తోటకూర విత్తనాలు ఆల్కహాల్ తాగేవారికి లివర్ సెల్స్ని డ్యామేజ్ అవ్వకుండా అద్భుతంగా రక్షించడానికి ఉపయోగపడుతున్నాయి. ఆల్కహాల్ వల్లే లివర్ సెల్స్ అన్ని ఫ్యాటీగా అయిపోవటం, హార్డ్ అయిపోవటం, ఎన్లార్జ్ అయిపోవటం, సిర్రోసిస్ రావటం, ఎక్కువ లివర్ ఎఫెక్ట్ అవటానికి ఆల్కహాల్ కారణం కదా. దీనికి తోటకూర విత్తనాలు అద్భుతంగా పనికొస్తాయి అంటున్నారు వీళ్ళు. దీన్ని ఎలా వాడుకోవచ్చు? తోటకూర విత్తనాలని మైక్రోగ్రీన్స్లా మొలకలు కట్టుకుని తినొచ్చు. ఇది ఒక పద్ధతి. ఇది ఎక్కువ పోషకాలు బాగా వెళతాయి. అన్నిటికంటే the best మైక్రోగ్రీన్స్లా మొలకలు కట్టుకోవడం మీకు తెలుసు, ఈ వీడియోలు ఉన్నాయి మన వీలైతే ఆన్లైన్లో మీకు కనపడతాయి కదా. అట్లా మొలకలు కట్టుకుని వీటి తోటకూర విత్తనాలు బాగా వాడండి. రెండవ రకం మీకు ఇష్టమైనట్టు తినాలంటే పల్లీలు చిక్కీ మనం ఎట్లా తింటాం, తోటకూర విత్తనాలను దోరగా వేపించి కాస్త ఆర్గానిక్ బెల్లంతో అచ్చులాగా పోసుకుని వాటిని ఆ చిక్కీలాగా తినొచ్చు అనమాట. రెండవది ఇది. మూడవది, తోటకూర విత్తనాలు వేపించి పొడి చేసుకుని ఆ పొడిని సలాడ్స్ మీద కాస్త ఇట్లాంటివి ఏదో మొలకలు తినేటప్పుడు వాటి మీద ఇట్లా చల్లుకుని కూడా తినొచ్చు అనమాట. సలాడ్స్ మీద, మొలకల మీద ఇలా కూడా ఈజీగానే వెళ్ళిపోతాయి. అందుకని రోజు ఒక 30-40 గ్రాములు, ఒక 50 గ్రాముల తోటకూర విత్తనాలు ఆల్కహాల్ తాగేవారు కనుక ఇట్లా తినగలిగితే ఇది వాళ్ళ లివర్ రక్షణకు అద్భుతంగా పనికొస్తుందని. ఇందులో ఉండే మెయిన్ కెమికల్ కాంపౌండ్స్ 5 అంత ప్రొటెక్ట్ చేస్తున్నాయి లివర్ సెల్స్ని. మెయిన్ లైఫ్ అంతా సైటోప్లాజమే, ఇంజిన్కి అంతా ఇంజిన్ ఆయిలే. అలాగే ఆ సైటోప్లాజం కారిపోకుండా డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి ఇంత మంచిగా ఉపయోగిస్తాయి కాబట్టి అందరూ వాడుకుంటే మంచిదని ఆల్కహాల్ హ్యాబిట్గా ఉన్నవారు వ్యసన పరులందరికీ ది బెస్ట్గా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.